నెక్స్ట్ trump ఏదో అంటున్నాడు చూడండి. మినహాయింపులు లేవంట, ప్రతీకార సుంకాలకు వేళయింది, అన్ని దేశాలపై విధిస్తాం. అధ్యక్షుడు trump దీనిపై నేడు ప్రకటన విడుదల చేస్తారు. మా వ్యవసాయ ఉత్పత్తులపై భారత్ 1% సుంకాలు కెనడా, జపాన్, EU దేశాలు భారీగా విధిస్తున్నాయి. తీవ్ర పదజాలంతో ధ్వజమెత్తిన వైట్ హౌస్ ప్రెస్ సెక్రటరీ, నా వ్యూహం సరైందే, సుంకాన్ని EU 2.5% తగ్గించింది, భారత్ కూడా సిద్ధమైంది, మరిన్ని దేశాలు అదే దారిలో ఉండబోతున్నాయని చెప్తున్నారు. ఈయన వల్ల నిన్న స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోతున్నాయండి. ఈ trump గారి దయ వల్ల ఎక్కడ మనోడు ఈ దిగుమతి సుంకాలు వేస్తాడు అని చెప్పి నిన్న అల్లాడిపోయింది stock market. భారీ నష్టాలతో ప్రారంభమైంది. సెన్సెక్స్ అయితే 1390 పాయింట్ల పతనం, 23,200 దిగువ స్థాయికి జారిన నిఫ్టీ 3.44 లక్షల కోట్ల సంపద అలా ఆవిరైపోయింది ఈ trump దెబ్బకి. తమ ఉత్పత్తులపై భారీగా దిగుమతి సుంకాలు విధిస్తున్న అన్ని దేశాలపై ప్రతీకార సుంకాల విధింపునకు సమయం ఆసన్నమైందని, ఈ విషయంలో తగ్గేదే లేదని, ఏ దేశానికి మినహాయింపు ఇచ్చే ప్రసక్తి లేదని అమెరికా తేల్చి చెప్పింది. అమెరికా వ్యవసాయ ఉత్పత్తులపై భారత్ 1%, పాల ఉత్పత్తులపై EU దేశాలు 50%, బియ్యంపై జపాన్ 700%, వెన్నా చీజ్ పై కెనడా 300% చొప్పున సుంకాలు విధిస్తున్నాయి అంటూ ఆయన కొన్ని దేశాల పేర్లు చెప్పి మరీ White House press secretary Karoline Leavitt అత్యంత తీవ్రమైన పదార్థం ధ్వజమెత్తారు. ఇవే కాక ఇంకా చాలా దేశాలు తమ ఉత్పత్తులపై అధిక సుంకాలు విధించడం ద్వారా అనుచిత వాణిజ్య విధానాలకు పాల్పడుతున్నారని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ అధిక సుంకాల కారణంగా ఆయా మార్కెట్లలో అమెరికా ఉత్పత్తుల దిగుమతి అసాధ్యంగా మారిందని, దీనివల్ల కొన్ని దశాబ్దాలుగా ఎంతో మంది అమెరికన్లకు ఉపాధి లేకుండా పోయిందని ఆందోళన వెలిబుచ్చారు. ఈ నేపథ్యంలో ఇక ఆయా దేశాలపై రంగాల ఆధారిత సుంకాలు విధిస్తున్నా తేల్చి చెప్పారు. దురదృష్టవశాత్తు ఈ దేశాలన్నీ చాలా కాలంగా మా దేశాన్ని దోచుకుంటున్నాయి. trump విధించే కొత్త సుంకాలు అమెరికా వాణిజ్య బంధాల్లో చరిత్రాత్మక మార్పు తెస్తాయని కారోలిన్ పేర్కొన్నారు. ప్రతీకార సుంకాల అమలు నిర్ణయానికి కట్టుబడి ఉన్నట్టు అధ్యక్షుడు స్పష్టం చేశారని, దీనిపై బుధవారం ఆయన ఒక ప్రకటన చేస్తారని ఆమె చెప్పారు. ఈయన గనక ఈ దిగుమతి సుంకాలు అన్ని దేశాలపై ఇంతే స్థాయిలో విధిస్తే మాత్రం ఇక ఇప్పుడు మనకున్న కొన్ని పదార్థాలు అయితే, కొన్ని ప్రొడక్ట్స్ అయితే భయంకరంగా పెరిగిపోతాయి రేటు. రెడీగా ఉండాలి మనం ఈ కాటికి.